మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి టీవీటీ జిల్లా రిపోర్టర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా కీసరలోని ఓ రిసార్ట్లో జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లి ఉదయ్ కుమార్ చిన్ననాటి స్నేహితులు సోలమేను మురాజ్, చంద్రారెడ్డి, జోసెఫ్, డేనియల్, పోతరాజు, వివేక్ రాజ్, దినేష్, నాగరాజు, లక్ష్మి, జూంపాల్ రాజు, సోమసుందరం, సాయి, విజయ్, నయీం ఖాన్, మల్కాజ్గిరి కాంగ్రెస్ మైనార్టీ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. అలాగే తనతో పాటు అనునిత్యం ప్రజాసేవలకు పాల్పడుతున్న తోటి జర్నలిస్టు సోదరులు గడ్డం వినోద్ కుమార్, అరుణ్ కుమార్, త్యాగి పరమేష్ యాదవ్, ఎల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
Happy, happy.
Happy birthday.